Hello everyone, welcome back to my channel TR Learners. ఇంతకుముందే లైవ్ చేయడానికి ట్రై చేశాను, బట్ ఎవరు జాయిన్ అవ్వలేదు కాబట్టి మధ్యలో డిస్కంటిన్యూ చేశాను. ఓకేనా? అయినా సరే first 2 lessons open 10th science and టెక్నాలజీలో ఫస్ట్ 2 లెసన్స్లో ఇంపార్టెంట్వి ఎక్స్ప్లెయిన్ చేశాను అండ్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా చెప్పాను. ఎవరైనా చూడని వాళ్ళు open 10th science and technology ఉంటే ఆ వీడియో మీరు చూస్తే మీకు యూజ్ అవుతుంది. అయితే ఇంటర్ అయితే ఆ వీడియోలో ఏం చెప్పలేదండి, ఎందుకంటే ఎవరు జాయిన్ అవ్వలేదు. ఓకేనా? మనం ఇప్పుడు మీరు ఇంతకుముందు పెట్టిన కామెంట్స్కి ఆన్సర్స్ అయితే చెప్తాను, ఎందుకంటే ఎంత టైప్ చేసినా సరే వాటికి ఆన్సర్స్ నేను చెప్పడానికి వీలవ్వట్లేదు. ఇక్కడ చూడండి, మనకి ప్రత్యు గారు కామెంట్ చేశారు, ఓపెన్ ఇంటర్ ఒకే ఇయర్కి కంప్లీట్ అవుతుందా మేడం చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. మనకి రెగ్యులర్ ఇంటర్ అయితే అండి 2 ఇయర్స్ ఉంటుందండి కదా, inter first year second year అని ఉంటుంది. బట్ ఓపెన్లో ఏంటంటే ఇంటర్ 1 ఇయరే ఉంటుంది. 2 ఇయర్స్కి కూడా మనకి 2 ఇయర్స్ సిలబస్ని కూడా వాళ్ళు షార్ట్ చేసేసి మనకి 1 ఇయర్లోనే చెప్తారు. ఫస్ట్ 1 ఇయర్లోనే మనకి ప్రాక్టికల్స్ కూడా ఉంటాయి కాబట్టి 1 ఇయర్లోనే కంప్లీట్ అవుతుంది. ఒకవేళ మనకున్న 3 సబ్జెక్ట్స్ అండ్ 2 లాంగ్వేజెస్ ఉంటాయి అన్నమాట. అవన్నీ మీరు ఒకటే ఫస్ట్ ఇయర్లో మీరు ఫస్ట్ రాసినప్పుడే అన్ని సబ్జెక్ట్స్లో కూడా పాస్ అయిపోతే మనకి మళ్ళీ రాయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ ఏదైనా సబ్జెక్ట్ కానీ మీరు ఫెయిల్ అవ్వటం కానీ ఎగ్జామ్కి అటెండ్ కాలేకపోయి మళ్ళీ రాయాల్సి వస్తే తప్ప, లేదంటే 1 ఇయర్లోనే మనకి ఇంటర్ అనేది కంప్లీట్ అవుతుందండి. వీళ్ళు చాలాసార్లు సేమ్ మెసేజ్ని సేమ్ కామెంట్ని చాలాసార్లు పెట్టారనమాట, ఓపెన్ ఇంటర్ ఒకే ఇయర్ కంప్లీట్ అవుతుందా మేడం అని చెప్పేసి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని అడుగుతూ ఉన్నారు కదా అన్ని లెసన్స్లో. అసలు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అంటే ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే తెలుసుకోవడానికి కామెంట్ చేయండి అని చెప్పేసి పెట్టాను. ఇక్కడ మనకి కొంతమంది ఆన్సర్ పెట్టారేమో అని చూద్దాం. లెసన్లో ముఖ్యమైన విషయాన్ని ఇంపార్టెంట్ అంటాము అని చెప్పేసి కామెంట్ చేశారు, మను అంశు అనుకుంటాను ఇది. నెక్స్ట్ ప్రశాంతి గారు ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్స్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అంటారు అని చెప్పేసి పెట్టారు. అండ్ స్టూడెంట్ గారు, మ్యామ్ తెలుగు ఎగ్జామ్లో కవి పరిచయం అంటే బుక్లో ఉన్న ఫస్ట్ 6 పోయమ్స్ సరిపోతావా ఆర్ టోటల్ అన్ని లెసన్స్వి కవి పరిచయం నేర్చుకోవాలని అడిగారు. 6 పోయమ్సా లేకపోతే 6 లెసన్సా అండి? నాకు సరిగా అర్థం కాలేదు. 6 పోయం అంటే పద్యం కదా, అంటే మొదటి పాఠంలో ఉన్న 6 పద్యాలకి ఏంటి, మొదటి పాఠం అని అంటే ఒక కవి పరిచయమే ఉంటుంది కాబట్టి నేను ఆ పోయమ్స్ని లెసన్స్ అనుకుంటున్నాను. కాబట్టి ఫస్ట్ 6 లెసన్స్ అని అనుకుంటే మనకి కవి పరిచయం అనేది కవి పరిచయం, రచయిత పరిచయం అని చెప్పేసి 2 ఉంటాయండి. కవి పరిచయం అంటే మనకి పద్య భాగం నుంచి వస్తుంది, రచయిత పరిచయం అంటే గద్య భాగం, అంటే కథలు అలా ఉంటాయి కదా, వాటి నుండి వచ్చేది రచయిత పరిచయం అనమాట. కాబట్టి దాంట్లోంచి ఒకటి దీంట్లోంచి ఒకటి వస్తుందండి. ఓకేనా?
ఓకే. ఇంకా ప్రతిపదార్థం అంటే ఏంటి అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు కామెంట్ చేశారండి. మీరు కవి పరిచయం గురించి అడుగుతున్నారా? ఫస్ట్ 6 పోయమ్స్ నేర్చుకుంటే చాలు అని అడిగేసరికి, ఒకవేళ ఆ 6 పద్యాల యొక్క కవి పరిచయం అంటే ప్రతిపదార్థం ఏమో అని చెప్పేసి నేను అడిగాను. మీరు ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు, ప్రతిపదార్థమా లేకపోతే కవి పరిచయమా అంటే కవి పరిచయం అని పెట్టేసి ప్రతిపదార్థం అంటే ఏంటి మేడం అని చెప్పేసి పెట్టారు. ప్రతిపదార్థం అంటే ఒక పద్యంలో ఉన్న ప్రతి పదానికి అర్థం అని అర్థం అనమాట. అంటే పద్యంలో ఉన్న ప్రతి వర్డ్కి మీనింగ్ అనమాట. దాన్నే ప్రతిపదార్థం అని అంటారు. ఓకేనా? అది కూడా మీకు ఫస్ట్ బిట్లోనే ఉంటుందన్నమాట. దానికి కూడా మనకి 5 మార్క్స్ ఏమో ఉంటాయి. ఓకేనా? దాన్నే ప్రతిపదార్థం అంటారనమాట. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ మళ్ళీ మ్యామ్ తెలుగు ఎగ్జామ్లో కవి పరిచయం అంటే బుక్లో ఉన్న సేమ్ ఇదే సేమ్ అనమాట. సేమ్ మళ్ళీ అదే కామెంట్ అది. భవానీ శంకర్ గారు కామెంట్ చేశారు, మేడం open10th Telugu 10 marks questions చెప్పండి ప్లీజ్ అని చెప్పేసి పెట్టారు. ఆల్రెడీ ఏవైతే లెసన్స్ చెప్పానో ఆ లెసన్స్ ఇంపార్టెంట్ అండి. ఇంకా 10 మార్క్స్ క్వశ్చన్స్ అంటారా? 10 మార్క్స్ క్వశ్చన్స్ అంటే ఏం లేదండి, ప్రతి లెసన్ యొక్క సారాంశమే. ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసిందే సారాంశాలు కదా, కాబట్టి అవి నేర్చుకుంటే సరిపోతుందండి. ఓకేనా? ఏవైతే లెసన్స్ చెప్పానో అవే మోస్ట్ ఇంపార్టెంట్. డెఫినెట్లీ వాటిలోంచే ఒక క్వశ్చన్ అయితే తప్పకుండా వస్తుంది. ఓకేనా? కాబట్టి ఆ లెసన్స్ అయితే మీరు బాగా నేర్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి మ్యామ్ తెలుగు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ పద్యాలు చెప్పండి మ్యామ్ ప్లీజ్ అని చెప్పేసి మళ్ళీ పెట్టారు. సేమ్ అనుకుంటా, నేమ్ అయితే కనపడట్లేదు. ఓకేనా? ఇంటర్ అని కూడా పెట్టారనమాట. ఆల్రెడీ సేమ్ ఆన్సర్ అండి మీకు కూడా. ఏవైతే నేను ఫస్ట్ ఫస్ట్ లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేశానో అవే ఇంపార్టెంట్ అండి. ఇంకా పద్యాల గురించి అడిగితే అందరూ పద్యాలు నేర్చుకోలేరు కాబట్టి నేను పద్యాలు అయితే ఇవి ఇంపార్టెంట్ అవి ఇంపార్టెంట్ అని చెప్పట్లేదు. ఎందుకంటే అవి నేర్చుకుంటే చాలామందికి గుర్తుండదు. పద్యాన్ని కరెక్ట్గా ఎక్కడైతే సేమ్ మీ టెక్స్ట్ బుక్లో ఎలా ఉందో అలానే రాయాలి. ఇప్పుడు ఆన్సర్ అనుకోండి, అది మీరు ఓన్గా రాసినా సరే మార్క్స్ పడతాయి. బట్ పద్యాలు అలా కాదనమాట. మళ్ళీ మనకేంటంటే ఇన్ని మిస్టేక్స్ అని చెప్పేసి అంటే 4 మిస్టేక్స్కి హాఫ్ మార్క్ అట్లా కట్ చేస్తూ ఉంటారు. బట్ పద్యాలు రాస్తే ఏంటంటే మనకి ఒత్తులు, దీర్ఘాలు, లైన్ ఎక్కడ ఆపాలి, ఎక్కడి నుంచి మళ్ళీ నెక్స్ట్ స్టార్ట్ చేయాలనేది ఒకవేళ గుర్తుపెట్టుకోకుండా ఆన్సర్ కానీ రాసినట్లయితే అక్కడ మనకి మార్క్స్ అనేవి చాలా ఎక్కువ కట్ అవుతాయి. నేర్చుకోవటానికి కూడా టైం ఎక్కువ పడుతుంది. కాబట్టి మీరు నేర్చుకోవాలనుకుంటే ఓకే, లేకపోతే మాత్రం వాటిని స్కిప్ చేయండి అని చెప్పేసి నేను చెప్పాను అనమాట. నేను ఇంతకుముందే చెప్పాను కదా, ఏంటంటే నా ఛానల్ అనేది మీకు ఈజీగా పాస్ అవ్వటానికి యూజ్ అవుతుంది. ఓకేనా? ఒకవేళ వస్తే మార్క్స్ ఎక్కువ రావచ్చు, బట్ ఈజీగా పాస్ అవ్వటానికి నేను చెప్పినవన్నీ యూజ్ అవుతాయి. అంతేగాని ఎక్కువ మార్క్స్ కావాలి మాకు, ఫుల్ మార్క్స్ కావాలనుకుంటే మీరు ఆల్మోస్ట్ అన్నీ నేర్చుకోవాలి. దాంట్లో మళ్ళీ ఇంపార్టెంట్ అని అడగాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఎక్కువ మార్క్స్ కావాలనుకుంటే తప్పకుండా ప్రతి ఒక్కటి నేర్చుకోవాలండి. ఓకేనా?
నెక్స్ట్ వచ్చేసి thank you ma'am, mini TV Renu's kitchen గారు thank you ma'am అని పెట్టారు. చాలా thanks అండి, welcome మీకు కూడా. నెక్స్ట్ వచ్చేసి ఓపెన్ ఇంటర్ తెలుగు మీడియం పెట్టండి సిఈసి అని అడిగారు. ఓకేనా? ఆల్రెడీ నిన్న నేను పొలిటికల్ సైన్స్ ఏదైతే నిన్న లైవ్ వీడియో చేశానో అది ఆల్రెడీ పొలిటికల్ సైన్స్లో దాంట్లో ఫస్ట్ 5 లెసన్స్లోంచి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పాను. సేమ్ వీడియో దాంట్లోనే ఒకసారి మళ్ళీ మీరు చెక్ చేసుకోండి. ఓకేనా? తర్వాత మళ్ళీ ఇక్కడ మనకి లక్ష్మీ భార్గవి గోగినేని గారు thank you ma'am అని పెట్టారు. Welcome అండి. నెక్స్ట్ తెలుసుకోవాలని ఓకే పోస్ట్ కోసం పెట్టిన దాంట్లో మెసేజ్ కామెంట్ పెట్టారనమాట పోస్ట్ది. పక్కా వచ్చే వాటిని ఇంపార్టెంట్ అంటారు అని చెప్పేసి స్పిరిట్ 365 వాళ్ళు కామెంట్ చేశారు. అండ్ పద్మా జక్కం గారేమో ఆ ఇంపార్టెంట్ క్వశ్చన్స్తో ఆ లెసన్ సారాంశం మొత్తం అర్థం అవ్వాలి అంటే ఆ క్వశ్చన్స్ యొక్క ఆన్సర్ తెలిస్తే ఆ లెసన్లో ఏ ఏ క్వశ్చన్స్కైనా ఆన్సర్ చేయగలం, దాన్నే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అంటారని పద్మా జక్కం గారు పెట్టారు. రిషీంద్ర వద్నాల గారు మ్యామ్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అంటే ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్స్ని ఇంపార్టెంట్ అంటారు అని చెప్పేసి పెట్టారు. అండ్ నెక్స్ట్ తన్నీర్ రాజు గారు లైక్ కొట్టారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మను అంశు గారు 212 సైన్స్ అండ్ టెక్నాలజీ చెప్పండి మ్యామ్ అని చెప్పేసి అడిగారు. మీకోసమే, మీరు నా ఫస్ట్ సబ్స్క్రైబర్ కాబట్టి అండ్ ఫస్ట్ నాకు కమెంట్ చేసి నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చారు కాబట్టి మీకోసమే ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ లైవ్లో చెప్తానని చెప్పాను. బట్ ఎవరు జాయిన్ అవ్వలేదు. అయినప్పటికీ 2 లెసన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అండ్ అట్లాగే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా చెప్పానండి. కానీ లైవ్లో అయితే ఎవరు జాయిన్ అవ్వలేదు. ఓకేనా? దాంట్లో అయితే ఫస్ట్ 2 లెసన్స్ ఉన్నాయి, అవి ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. ఓకేనా మను అంశు గారు? నెక్స్ట్ వచ్చేసి 1 2 3 4 అని చెప్పేసి ఎవరు నేమ్ సరిగా లేదు, thank you ma'am పెట్టారు, welcome అండి. అండ్ హాయ్ కూడా పెట్టారు, హాయ్ అండి. ఓకే మ్యామ్ అని పెట్టారు పోస్ట్కి, thank you ma'am. Okay, next hi ma'am, I'm new subscriber your channel, open inter A group అయితే బెటర్ చెప్పండి ప్లీజ్ అని అడిగారు. అమ్మ నేర్పిన వంట చిట్కాలు అంట. అమ్మ నేర్పిన వంట చిట్కాలు ఆ ఛానల్ నుంచి సబ్స్క్రైబ్ చేసుకొని ఏదైతే బెటర్, ఏ గ్రూప్ బెటర్ ఇంటర్లో అని చెప్పేసి అడుగుతున్నారనమాట. ఏంటంటే అండి, ఇప్పుడు మీరు మ్యాథ్స్ బేస్ మీద వెళ్ళాలనుకుంటున్నారా లేకపోతే సైన్సా సోషల్ అనే దాన్ని బట్టి మీరు నెక్స్ట్ ఏం జాబ్ చేయాలనుకుంటున్నారు, లేదంటే ఆల్రెడీ ఏదైనా జాబ్ చేస్తూ ఉన్నారా, దానికి రిలేటెడ్గా తీసుకుంటే బెటర్ కదండి. ఓకేనా? ఏ గ్రూప్ బెటర్ అంటే ఎలా చెప్పడానికి ఉండదన్నమాట. ఏదంటే మీకు ఏదంటే ఎక్కువ ఇంట్రెస్ట్. కొంతమందికి మ్యాథ్స్ ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఎంపీసీ తీసుకుంటారు, కొంతమందికి బయాలజీ బైపీసీ అది ఇంట్రెస్ట్ కాబట్టి బైపీసీ తీసుకుంటారు అనమాట. జీవశాస్త్రం అవి ఇంట్రెస్ట్ ఉంటే అట్లా మీ ఇంట్రెస్ట్ని బట్టి కొంతమందికి ఏంటి ఎకనామిక్స్కి సంబంధించి ఇంట్రెస్ట్ ఉంటుంది, అంటే సోషల్కి సంబంధించి పాలిటిక్స్కి సంబంధించి, అలాంటి వాళ్ళు హెచ్సిసి సిఈసి తీసుకుంటూ ఉంటారు. కాబట్టి మీ ఇంట్రెస్ట్ మీద తీసుకోవచ్చు. లేదంటే మీరు ఏదైనా పర్టికులర్గా నేను కంప్యూటర్స్ చేద్దాం అనుకుంటున్నాను, తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు దానికి రిలేటెడ్గా తీసుకోండి.
మన దగ్గర మోస్ట్లీ అందరు చేసేది ఏంటంటే, మేము చదవగలం అని బాగా చదవగలం అనుకునే వాళ్ళైతే ఎంపీసీ, బైపీసీ తీసుకుంటారండి. బైపీసీ అన్నిటికన్నా హార్డ్ అని చెప్తూ ఉంటారు. దానికన్నా కొంచెం ఎంపీసీ అంటూ ఎంపీసీ కొంచెం ఈజీ అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటారు. నార్మల్గా చదవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, అంటే ఈజీగా చదవాలనుకునే వాళ్ళైతే మాత్రం సిఈసి, హెచ్ఈసి తీసుకుంటూ ఉంటారు. అండ్ మధ్యస్థంగా చదవాలనుకునే వాళ్ళు ఎంఈసీ తీసుకుంటారు. ఇది మన ఏమంటారు, మన ఇండియన్ సైకాలజీ లాగా ఉంటుందన్నమాట. మోస్ట్లీ చేసేది ఇదే పని చేస్తూ ఉంటారు. బట్ మనమేం అవ్వాలనుకుంటున్నాం, మనకి దేని మీద ఇంట్రెస్ట్ ఉంది అనేది మాత్రం ఆలోచించి మనం ఏ గ్రూప్ అనేది తీసుకోవాలండి. ఓకేనా? నెక్స్ట్, మ్యామ్ తెలుగు పద్యాలు ఏవి ఇంపార్టెంట్ చెప్పండి మ్యామ్ ప్లీజ్ అని చెప్పేసి కామెంట్ చేశారు. ఇంతకుముందు చెప్పినట్టేనండి, పద్యాలు అనేవి ఆల్మోస్ట్ అన్నీ నేర్చుకోవాల్సి ఉంటుంది. అంటే అన్నీ అని కాదు, చాలా వరకు కరెక్ట్గా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అవి నేర్చుకోవటం కన్నా కూడా మీరు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ నేర్చుకుంటే మీరు ఓన్గా రాస్తే మార్క్స్ ఎక్కువ వస్తాయి. అండ్ పద్యాలకి మాత్రం డెఫినెట్లీ మీరు స్పెల్లింగ్ మిస్టేక్స్ రాసినా సరే మార్క్స్ అన్నీ కట్ అవుతాయి. కాబట్టి నేను ఎక్కువ పద్యాలు చెప్పట్లేదు. అరుణశ్రీ గారు thank you madam అని పెట్టారు. ఓకే, నేను లైవ్లో అంటే బ్యాక్ కెమెరా ఆన్ చేసి మా ఇంట్లో ఉన్న గణేష్ని పెట్టాను. దాన్ని బుద్ధ అని పెట్టారు ఎవరో. ఓకేనా, అది బుద్ధ కాదండి, గణేష. నెక్స్ట్ ఉదయ్ కుమార్ గారు కామెంట్ చేశారు, thank you madam, ఇలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ గురించి వీడియో చేయండి, మాకు చాలా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి పెట్టారు. అయితే ఈరోజు లైవ్లో నేను అదే పెట్టాను, కానీ ఎవరు జాయిన్ అవ్వలేదు. ఆల్రెడీ 2 లెసన్స్ పెట్టానండి ఉదయ్ కుమార్ గారు, ఒకసారి మళ్ళీ దాంట్లో చూసుకోండి. లెసన్లో ఇంపార్టెంట్వి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను అండ్ అలాగే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా చెప్పాను అనమాట. నెక్స్ట్ భవానీ శంకర్ గారు కామెంట్ చేశారు, madam open 10th class home science 8 marks important questions పెట్టండి ప్లీజ్, తెలుగు మీడియం అని పెట్టారు. ఎస్టర్డే మీరు అడిగిన దానికోసమే నేను హోమ్ సైన్స్ అనేది తీసుకున్నానండి. హోమ్ సైన్స్ తీసుకొని దాంట్లో ఫస్ట్ 5 లెసన్స్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పాను. ఓకేనా, ఆ ఇంపార్టెంట్ ఫస్ట్ 5 లెసన్స్లో అన్నిట్లో కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ చెప్పాను. కాబట్టి ఒకసారి మీరు నిన్నటి యొక్క వీడియో ఒకసారి చూడండి, లైవ్ వీడియో అండి, లైవ్ వీడియోలో ఉంది. దాంట్లోనే ఇంటర్ ఎకనామిక్స్ చెప్పాను, సారీ ఇంటర్ పొలిటికల్ సైన్స్ చెప్పాను అండ్ 10th home science చెప్పాను. ఓకేనా, సేమ్ ఇవన్నీ అంతేనండి. హోమ్ సైన్స్లో 8 మార్క్స్ క్వశ్చన్స్ అని అడిగారు, అందుకనే అది చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి ఉదయ్ కుమార్ గారు మళ్ళీ కామెంట్ చేశారు, మేడం కవి పరిచయంలో ఏ కవుల గురించి వస్తుంది చెప్పండి అని అడిగారు. ఆల్రెడీ ఈ వీడియో చేసేసానండి. ఒకసారి మీరు తెలుగు అంటే ఇంటర్ తెలుగు అని చెప్పేసి మనకి ఏదైతే ప్లేలిస్ట్ ఉంటుందో అది ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే దాంట్లో ఆల్మోస్ట్ మీకు కావాల్సిన వీడియోస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. ఏవి ఇంపార్టెంట్, ఏ లెసన్స్ ఇంపార్టెంట్, ఏ లెసన్స్లో కవి పరిచయాలు, ఏ కవి పరిచయాలు ఇంపార్టెంట్ అనేది కూడా చెప్పాను. ఒకసారి మీరు అక్కడ ఉన్న వీడియోస్ అన్నీ చూడండి, మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మిస్టర్ ఆర్ఎస్ బాయ్ అంట, hello ma'am, TOSS inter CEC subjects important questions provide చేయగలరా అని అడిగారు. Inter CEC subjects already civics మనకి ఆల్రెడీ ఎకనామిక్స్లో కొన్ని చాప్టర్స్ ఆ విధంగా చెప్పేసి ఉన్నాయండి. సబ్జెక్ట్ వైజ్ ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేస్తుంది, ఒకసారి అక్కడ మీరు చెక్ చేయండి. ఇంకా అవి కాకుండా ఇంకేమన్నా కావాలంటే మళ్ళీ మళ్ళీ కామెంట్ చేయండి. దుర్గా ప్రసాద్ బొడ్డేటి గారు కామెంట్ చేశారు, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ లెక్చరర్ అవ్వచ్చా డిస్టెన్స్ పీజీతో అని. ఆల్రెడీ దీనికి లైవ్లో కూడా సేమ్ ఇవే కామెంట్స్ పెట్టారండి, ఆల్రెడీ చెప్పేశాను. ఓకేనా? ఫస్ట్ సెక్షన్ ఒక్కటే చెప్పారు, ఇంకా థర్డ్ సెక్షన్ కూడా చెప్పండి అక్క, మీరు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అని చెప్పేసి షైక్ మౌలాలి గారు కామెంట్ చేశారు. ఓకే అండి, చెప్పడానికి ట్రై చేస్తున్నా బట్ టైం సరిపోవట్లేదు. నెక్స్ట్ విషికా గారు కామెంట్ చేశారు, టైం చెప్పండి మేడం సో that అందరం టైంకి లైవ్లో వస్తామని అని కామెంట్ చేశారు. ఇది 2 డేస్ బ్యాక్ వచ్చింది. లైవ్ ఆల్మోస్ట్ ఎవ్రీడే 6 to 7 మిడిల్లోనే ఉంటుందండి. బట్ ఈ టైంకి అందరూ బిజీగా ఉంటున్నట్టున్నారు కాబట్టి ఎవరు జాయిన్ అవ్వట్లేదు. ఓకేనా? ఓకే, తర్వాత అయినా సరే మీరు ఆ వీడియో చూడొచ్చు, మీకు అవైలబుల్లో ఉంటుంది. Next, I hope this paper would help us అని చెప్పేసి అడిగారు. APOS intermediate biology previous year question paper. మీరు ఈ క్వశ్చన్ పేపర్స్ని చూసి ప్రాక్టీస్ అవ్వాలి అని అనుకుంటే ఇది ఒక్కటే కాదండి, బయాలజీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పేపర్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఓకేనా? ఓపెన్ రిజల్ట్స్ ఎప్పుడు అని చెప్పేసి బొల్లు దొరబాబు గారు కామెంట్ చేశారు. ఇంకొంచెం టైం పడుతుందండి, ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుందో నేను వెంటనే పోస్ట్ చేస్తాను. ఏపీలో ఓపెన్ ఇంటర్ రిజల్ట్స్ మళ్ళీ సేమ్ కామెంట్. ఓకే, నేను లైవ్ క్లాసెస్ పెట్టేటప్పుడు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. మీకు ఎవరికైనా నోటిఫికేషన్ వస్తుందా రావట్లేదు అనేది నాకు తెలియట్లేదు, ఎందుకంటే నేను ఇప్పుడే కదా స్టార్టింగ్, నాకు ఆప్షన్స్ అనేవి సరిగా తెలియట్లేదు. మీకు నోటిఫికేషన్ వస్తుందో రావట్లేదో ప్లీజ్ కామెంట్ చేయండి. నేను లైవ్ పెట్టేటప్పుడు ఫస్ట్ మీకు ముందే నోటిఫికేషన్ వస్తుందా, 1 or 2 hours ముందు కానీ, 3 hours 4 hours ముందు కానీ, నేను ఎప్పుడైతే పెడతానో అప్పుడు నోటిఫికేషన్ వస్తుందో రావట్లేదో నాకు ఒక్కసారి కామెంట్ చేయండి ప్లీజ్. అందరూ అదే పెట్టారండి, లైవ్ స్టార్ట్ చేసినప్పుడు నోటిఫికేషన్ రావడం లేదని చెప్పేసి పెట్టారు. అయితే టెక్ విత్ నితిన్ గారు కామెంట్ చేశారు, మేడం నేను toss స్టడీ మెటీరియల్ తీసుకున్నాను, అందులో నుండి ఏమన్నా క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉందా మేడం ఎగ్జామ్లో కెమిస్ట్రీ ఫిజిక్స్ మ్యాథ్స్ సబ్జెక్టులలో అని చెప్పేసి అడిగారు. ఇప్పుడు ఇంటర్ ఏదైతే ఉందో అండి దాంట్లో మనకి సబ్జెక్ట్స్ అంటే సిలబస్ అయితే చేంజ్ అయింది అనే విషయం మీకు తెలుసు కదా, లాస్ట్ ఇయరే చేంజ్ అయింది, ఫస్ట్ ఎగ్జామ్స్ ఇవే కాబట్టి అవి అన్నీ కూడా నార్మలే ఉంటాయండి. ఇంతకుముందు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా వాళ్ళు మనకేం ప్రొవైడ్ చేయలేరు మెటీరియల్స్ వాళ్ళు. కాబట్టి మీరు దాంట్లో చేయాల్సిన పని ఏంటంటే దాంట్లో most important questions, sorry most repeated questions ఏవైతే ఉంటాయో అవి నేర్చుకుంటే బెటర్. అండ్ అలాగే మనకి టెక్స్ట్ బుక్లో ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ మనం ఫైండ్ అవుట్ చేసుకోలేం కాబట్టి మీరు స్టడీ మెటీరియల్స్ తీసుకున్నాను అంటున్నారు కాబట్టి టెక్స్ట్ బుక్లో ఉన్న క్వశ్చన్స్కి వాటిలో ఆన్సర్స్ ఏమన్నా ఆన్సర్స్ ఉన్నాయేమో చూసుకొని అవి నేర్చుకుంటే బెటర్ అండి మీరు. అలా కాకుండా మొత్తం దాంట్లో ఉన్న క్వశ్చన్స్ అన్నీ బట్టిఫై చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఓకేనా? Next, thank you very much ma'am, taking time and making videos for our sake, thank you so much ma'am అని విష్కా గారు కామెంట్ చేశారు. Thank you అండి.
నెక్స్ట్ అక్క మనకు మ్యాథ్స్ దొరుకుతాయా మోడల్ పేపర్స్ అని పెట్టారు. అండ్ ఒక 1 ఇయర్ అయితే మనకి అసలు ఎగ్జామ్సే జరగకుండా డైరెక్ట్గా పాస్ చేస్తారు. అండ్ సెకండ్ ఇయర్ పేపర్స్ అయితే మనకి ఎక్కడ అవైలబుల్లో దొరకట్లేదండి. ఓకేనా? వీలైతే ఇప్పుడు మీరు రాసిన ఎగ్జామ్ పేపర్స్ని నాకు సెండ్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇయర్ వాళ్ళకైనా యూజ్ అయ్యేలాగా నేను వాటిని మళ్ళీ యూట్యూబ్లో పెడతాను. ఎందుకంటే ఎగ్జామ్స్ రాస్తారు, ఆ పేపర్స్ మనం ఎక్కడికక్కడ పడేస్తూ ఉంటాం. వాటి నెక్స్ట్ ఇయర్ వాళ్ళు కూడా సేమ్ ఇలాగే ఇప్పుడు మీరు ఏ విధంగా అయితే లాస్ట్ ఇయర్ పేపర్స్ దొరుకుతాయా అని చెప్పేసి అడుగుతున్నారో, నెక్స్ట్ ఇయర్ ఎవరో ఒకళ్ళు కూడా అట్లాగే అడుగుతూ ఉంటారు కదా. కాబట్టి ఎవరో ఒకళ్ళు సెండ్ చేయడానికి ట్రై చేయండి. సెండ్ చేయాలనుకుంటే ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నాకు కమెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ టెక్ విత్ నితిన్ గారు కమెంట్ చేశారు, madam please can you do how many marks of total marks of intermediate MPC and how much marks for ఈ సబ్జెక్ట్ అండ్ బార్డర్ మార్క్స్ అని అడిగారు. సబ్జెక్ట్ ఏదైనా సరే మార్క్స్ మనకి 100 మార్క్స్కి రాసినా, 75కి రాసినా, 80కి రాసినా, ఆఖరికి 25కి రాసినా సరే 35% ఆఫ్ మార్క్స్ is మనకి పాస్ మార్క్స్ అండి. ఎక్కడైనా సరే 35% అనమాట. ఓకేనా? 35 100కి అయితే 35 మార్క్స్. ఎందుకంటే మనం పర్సంటేజ్ని చేసేదే 100తో కాబట్టి డైరెక్ట్ 35 మార్క్స్ అని చెప్పేస్తూ ఉంటాం. 100కి 35 మార్క్స్ వస్తే పాస్ అని చెప్తూ ఉంటాం. బట్ ఏంటంటే 35% అనమాట. 35% మార్క్స్ మనకి ఏ సబ్జెక్ట్ అయినా పాస్ మార్క్స్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి కిరణ్ కుమార్ పర్ణం గారు కమెంట్ చేశారు, send your contact number because I supply TOSS material, some student asking online classes అని చెప్పేసి అడిగారు. మీరు ఎవరో నాకు తెలియదండి. మీరు స్టూడెంటా లేకపోతే టీచరా ఎవరు అనేది నేను తెలుసుకోవాలనుకున్నాను. బట్ మీరు మళ్ళీ నాకు ఎటువంటి రిప్లై ఇవ్వలేదు. అండ్ అలాగే ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చాయి కాబట్టి, అంటే ఎగ్జామ్స్ అంటే ఇంకా 1 or 2 days కూడా లేదు కాబట్టి ఇప్పుడు క్లాసెస్ అంటే కష్టమే కదండి, ఎవరు కూడా జాయిన్ అవ్వరు. ఒకవేళ మీకు నిజంగానే ఇంట్రెస్ట్ ఉంది, నెక్స్ట్ వాళ్ళకైనా కావాలి అని అనుకుంటే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మళ్ళీ కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. బండారి యశ్వంత్ గారు కామెంట్ చేశారు, ఓకే అక్క అని, ఎలా రాయొచ్చు అని చెప్పేసి ఎగ్జామ్స్కి సంబంధించిన మీ కామెంట్స్ అన్నిటికీ నా సమాధానాలు అనే దానికి. అయితే ఇక్కడ మనకి ఆయేషా బేగం గారు కమెంట్ చేశారు, business study books central rural open 10th business study question answer model paper చెప్పండి ప్లీజ్ మేడం అని చెప్పేసి అడిగారు. అయితే ఈ బిజినెస్ స్టడీ అనేది నేను టెక్స్ట్ బుక్ ఆన్లైన్లో ఓపెన్ చేసి చూశాను. దానికి అసలు ఎలా చెప్పాలంటే ఒక తలా తోక లేదండి. అంటే ఫ్రంట్ బ్యాక్ ఏం లేదు అసలు. అదంటే toss వాళ్ళు ప్రిపేర్ చేసిన టెక్స్ట్ బుక్ లాగానే లేదు అసలు అది. కాబట్టి అది నేనేం ఎక్స్ప్లెయిన్ చేయలేను దాన్ని. మీ టెక్స్ట్ బుక్ ఏదైతే నాకు ప్రొవైడ్ చేయగలిగితే నేను దాన్ని మీకు చెప్పగలను. బట్ నా దగ్గర ఫిజికల్గా టెక్స్ట్ బుక్స్ ఏవి అవైలబుల్లో లేవు. ఓకేనా?
ఓకే, నేను ఇంతకుముందు కూడా సేమ్ ఇలాగే కామెంట్స్కి వీడియోలో చెప్పాను కదా, దానికి విష్కా గారు కామెంట్ చేశారు. Thank you very much ma'am, మా కామెంట్స్కి రిప్లై వీడియోలో చెప్పారు. Good idea ma'am, your reply is very useful for us ma'am. Open inter Telugu last lesson part B explanation ma'am అని చెప్పేసి అడిగారు. ఆల్రెడీ చేయటానికి ట్రై చేస్తున్నానండి. ఆల్మోస్ట్ అన్ని లెసన్స్ కంప్లీట్ అయ్యాయి, ఇంపార్టెంట్ లెసన్స్ అన్నీ. ఓకేనా, ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. అంతేనండి. ఇవన్నీ ఇంత ఇక్కడి నుంచి ఉన్న వాటికి అన్నిటికీ కూడా ఇంతకుముందు వీడియోలో ఆల్రెడీ చెప్పేశాను అనమాట. Thank you for watching. Please like, share and subscribe. నేను చేస్తున్న వీడియో మీకు యూజ్ అవుతుంది, మీకు నచ్చుతుంది అని నాకు తెలియాలంటే మీరు వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మీరు ఎంతమంది అయితే లైక్ చేస్తారో దాన్ని బట్టే మీరు దాన్ని బట్టే మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని కానీ, లేకపోతే మీరు ఈ వీడియోని లైక్ చేస్తున్నారని కానీ నాకు అర్థమవుతుంది. Please like, share and subscribe.